గత కేసీఆర్ ప్రభుత్వ పాలన ఎలా ఉందో, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎలా ఉందో ప్రజలు ఆలోచించాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, నల్గొండ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మిర్యాల యాదగిరి అన్నారు. నల్గొండ పట్టణం ఎవరి హయాంలో అభివృద్ధి చెందిందో నల్గొండ ప్రజలకు తెలుసునని అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 17వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మందడి లిఖితా సైదిరెడ్డి, 35వ డివిజన్ నుండి పోటీ చేస్తున్న గంజి లక్ష్మిలను గెలిపించాలని కోరుతూ అభ్యర్థులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత మిర్యాల యాదగిరి శుక్రవారం రెండు డివిజన్ల పరిధిలోని పద్మనగర్ కాలనీలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి మందడి లిఖిత, గంజి లక్ష్మిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మందడి సైదిరెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలోనే నల్గొండ పట్టణంలోని ప్రధాన రహదారులతో పాటు జంక్షన్లు కూడా అభివృద్ధి చెందిన విషయాన్ని గుర్తు చేశారు. డివిజన్లలో సైతం ఉన్న సమస్యలను చాలా వరకు పరిష్కరించారని తెలిపారు. 17వ డివిజన్ నుండి పోటీ చేస్తున్న మందడి లిఖిత, 35వ డివిజన్ నుండి పోటీ చేస్తున్న గంజి లక్ష్మిలను గెలిపిస్తే మళ్లీ పూర్వ వైభవం వస్తుందని, నల్గొండ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలయ్యాయని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చాలా వరకు సంక్షేమ పథకాల అమలును నిలిపివేశారని అన్నారు. డివిజన్ ప్రజలు అన్ని ఆలోచించి మందడి లిఖిత, గంజి లక్ష్మిలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెరుపల్లి జయప్రకాష్, 35వ డివిజన్ ఇన్ఛార్జి పెండెం ధనుంజయ, గంజి లక్ష్మీనారాయణ, జల్లా శ్రీను, వనం శేఖర్, మూడా వేణు, జల్లా వేణు, పోషంగిరి, గంజి మహేష్, నీలకంఠం, రొండే విజయ్, జల్లా వంశీ, సూరేపల్లి అంజి, గంజి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
17వ వార్డు నుంచి మందడి లిఖిత సైదిరెడ్డి గారు పోటీ చేస్తున్నాం మేము. తప్పకుండా ప్రజల ఆశీస్సులు మాకున్నాయి, గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. ప్రతి ఇంటికి, ఏ ఇంటికి వెళ్ళినా కూడా మా సార్ ఈ పని చేసిండని నేను చెప్పడానికంటే ముందే వాళ్ళే మాకు ఇట్లా హెల్ప్ చేసిరు సైదిరెడ్డి గారు, మాకు ఇట్లా రోడ్లు వేసారని వాళ్ళే చెప్తున్నారు ప్రతి ఇంటికి. అలాగే సైదిరెడ్డి గారు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంతో పాటుగా తన సొంతంగా 10,000 రూపాయలు కూడా మా ఆడపిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. మా వార్డు 17th ward మొత్తం మీద ఎక్కడ ఒక్క ఎలిగేషన్ కూడా లేకుండా 4 ఇయర్స్ మున్సిపల్ చైర్మన్గా చేసి కార్పొరేషన్ ఇప్పుడు వచ్చింది మన నల్గొండకి, కానీ కార్పొరేషన్ రాకముందే 17th ward మున్సిపాలిటీగా ఉన్నప్పుడే కార్పొరేషన్ స్థాయిలో అభివృద్ధి చేసిన వ్యక్తి సైదిరెడ్డి గారు. మినిమం 17th ward కంప్లీట్గా 17th వార్డులో 20 to 25 jobs పెట్టించారు సైదిరెడ్డి గారు. రోడ్స్ అయినా డ్రైనేజ్ అయినా మ్యాక్సిమం 100లో 80% కంప్లీట్ చేశారు. 100కి 100% ఎవరం చేయలేం కదా, ఫండ్స్ కూడా రావాలి కదా, దానివల్ల ఇంకొక 20% ఆగిపోయింది అంతే. కరోనా వచ్చింది కదా, కరోనా వల్ల 2 ఇయర్స్ మనం బ్యాకప్ అయిపోయినాం, చాలా చాలా బ్యాకప్ అయిపోయినాం. అది లేకుంటే ఇంకా ఎక్కువ ఉండేది అభివృద్ధి. చాలా చేశారు సైదిరెడ్డి గారు. తప్పకుండా ప్రజలు భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తారు, 100% ఆ నమ్మకం ఉంది.
ఈరోజు 17వ వార్డులో మందడి సైదిరెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్ మిస్సెస్ లిఖిత గారు ఇవాళ టీఆర్ఎస్ తరఫున ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా కూడా 35వ వార్డు కూడా క్యాండిడేట్ లక్ష్మి కూడా ఈ ప్రచారంలో రావడం, పాల్గొనడం జరిగింది. ఎక్కడికి పోయినా ఈ యొక్క గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం జరిగిన అభివృద్ధి మందడి సైదిరెడ్డి గారు చైర్మన్ ఉన్నప్పుడే ఈ హైదరాబాద్ రోడ్డు కానీ, చిల్లర రోడ్లు కానీ, మిగతా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏ సమస్య లేకుండా ముందుకెళ్ళడం జరిగింది. కాబట్టి మీరు అదే రకంగా కూడా ఇప్పుడు ఈ 17వ వార్డు లిఖిత గారిని, 35వ వార్డు లక్ష్మి గారిని కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మళ్ళీ పూర్వవైభవమే రావడానికి అవకాశం ఉంది. కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం.
సైదిరెడ్డి అన్నని గెలిపించుకున్నాం. 17 వార్డుల సైదిరెడ్డి వార్డుని మేము గెలిపించుకోవడం ద్వారా మున్సిపల్ చైర్మన్గా అయినాడు. మున్సిపల్ చైర్మన్ అయినాక నల్గొండ టౌన్లో ఏ విధంగా అభివృద్ధి చేసిందో మనం అన్నీ చూసినాం. మిర్యాలగూడ రోడ్డు అయితేంది, దేవరకొండ రోడ్డు అయితేంది, మరియు హైదరాబాద్ రోడ్డు అయితేంది. ఇప్పుడు మనం మా 17 వార్డులోనే IT hub కూడా పెట్టిండు. అయ్యా మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు పెన్షన్ మాత్రం అదే కేసీఆర్ ఇచ్చిన 200 రూపాయలని 1000 రూపాయలు చేసిండు. 1000 రూపాయలు ఉన్న పెన్షన్ 2000 చేసిండు. అదే 2000 రూపాయలు ఉన్నదే తప్ప మాకు ఈయన 4000 రూపాయలు ఇస్తానని ఓట్లేసి గెలిపించుకున్నాడు. మేము మాయమాటలు నమ్మి నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వేసినాను. కాబట్టి ఈసారి మాత్రం కేసీఆర్ ప్రభుత్వం మళ్ళీ రావాలి. ఇప్పుడు మన మందలి లిఖిత గారికి 17వ వార్డు మరియు 35వ వార్డు గంజి లక్ష్మి గారికి మేము మెజార్టీ మీదనే కొట్లాడుతున్నాం. భారీ మెజార్టీ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.